జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట పంతొమ్మిది నూట ఇరవై. భ్రమరహిత సహిత జనులకు సుమనసులను నరుల సమాము జూచిన విశ్వం బమరి లేకుండు నుండును క్రమమున కలవంటి దగూచు కడు నిజము జుమీ. కలతనను లేను కలనని తలపోసేటి వారి మాట తమకే నిజమౌ. కలలేని వారు కలవారలు వీరలే నొకరినొకరు రరయరిరువురున్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణరావు దేశికేంద్రుల వారి నూట పంతొమ్మిదవ కందపద్యాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, భ్రమరహితులకు భ్రమసహితులకు ఉండబడేటువంటి వ్యత్యాసాన్ని తెలియజేస్తాను నాయన. ఎలా అంటే, భ్రమరహిత సహిత జనులకు సుమనసులను నరుల సమము జూచిన విశ్వం బమరి లేకుండు నుండును క్రమమున కలవంటి దగుచు కడు నిజము జుమి. ఇక్కడ ఇరువురి ఇరువురి భావములను క్రమాలంకార పద్ధతిలో మనకు అందజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయన శిష్య, శ్రద్ధగా విను నాయన. ఎలా అంటే, భ్రమరహిత సహిత జనులకు అంటే భ్రమరహితులైనటువంటి వారికి భ్రమ సహితులైనటువంటి వారికి ఉండేటువంటి భేదం, వారి యొక్క భావాన్ని నీకు తెలియజేస్తాను నాయన. సుమనసులను నరుల సమము చూచిన అంటే భ్రమరహితులు అంటే ఎవరిక్కడ? ఎరుక విడిచిన వారు శిష్య. భ్రమసహితులు అంటే ఎరుకలో ఉన్నవారు, అంటే నేను అని భావనలో ఉన్నవారు భ్రమసహితులు. సరే, సుమనసులను అంటే ఈ నరులు, ఈ జనులు ఎవరైతే ఉన్నారో ఈ జనులైనటువంటి సుమనసులను. సరే, భ్రమసహితులు జనులలో నరులను సమముగా. భ్రమరహితులకు ఎవరు? సుమనసులు. సుమనసులు అంటే ఎవరు? దేవతలు. అంటే ఎవరు? నిజగురు మహాత్ములు. ఇక్కడ ఎరుకలో ఉన్న భ్రమ సహితులకు నరులు, సుమనసులైనటువంటి వారు భ్రమరహితులు. ఈ జనులు చూసేటువంటి నరులు ఎవరైతే ఉన్నారో వారు భ్రమసహితులు. చూసినా విశ్వం బమరి లేకుండా ఉండును. ఎవరికి లేకుండా ఉంటుంది? ఎవరికి ఉంటుంది? విశ్వము అమరి ఈ భ్రమరహితులకు కల వంటిదై లేనిదిగా ఉంటుంది. దీన్ని వారు కల కలగా భావిస్తారు భ్రమరహితులు. అదే భ్రమ సహితులైతే విశ్వం అమరిక వారికి కడు నిజము అనేటువంటి భావనతో ఉంటారు. ఇక్కడ భ్రమరహితులు, భ్రమసహితులు, సుమనసులు, నరులు, వారు చూసేటువంటి దృష్టి, వారి భావం ఎలా విశ్వం అమరి ఉంటుంది, వీరికి లేకుండా ఉంటుంది భ్రమరహితులకు, భ్రమసహితులకు ఉంటుంది. క్రమమున తద్విధానముగా అంటే ఈ క్రమ పద్ధతిలో భ్రమరహితులు, సుమనసులు, తదుపరి విశ్వం లేనటువంటి కలలాగా భావించినటువంటి వారు. భ్రమసహితులు వారు ఎలాంటి వారు? నరులతో సములు, వారు చూసేటువంటి విషయం ఉంటుంది. అలా క్రమమున కల వంటి దగుచు కడు నిజము సుమి, వారికి కల, ఈ బ్రహ్మసహితులకు ఇది నిజము అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు ఈ కందపద్యం ద్వారా క్రమాలంకారంలో మనకు తెలియజేశారు. తదుపరి నూట ఇరవైవ కందపద్యం. నాయనా శిష్య, కలత నన్ను లేను కలనని తలపోసెడి వారి మాట తమకే నిజమవు. కలలేని వారు కలవారలు వీరలే నొకరి నొకరరయరిరువురు. ఒకరిని ఒకరు చూడలేరు నాయన, చూసేందుకు వీలు కాదది. వారు వీరలు వేరే శిష్య. అంటే కలత కలత లేకుండా ఉండబడేటువంటి యథార్థములైనటువంటి వారు. వారు ఎలాగుంటారు? నేను కలనని తలపోసెడి వారి మాట తమకే నిజమవు. అంటే యథార్థముగా నేను లేనని భావించేటువంటి వారు కొందరు. కొందరు ఎలా ఉంటారు? నేను ఉన్నానని భావించేవారు కొందరు. అయితే వారు అంటే ఈ కొందరిలో ఎవరు ఈ యథార్థముగా నేను లేనని భావించేటువంటి వారి భావన వారికి నిజమది.
అట్టనే కలలో ఉండబడేటువంటి వారి పలుకులు వారికి యథార్థమే, తమకు నిజమే అది. తలపోసడి వారి మాట తమకే నిజమవు. ఎందుకని? వారు ఉండబడేటువంటిది వారికి నిజం, వీరు ఉండబడేటువంటిది వీరికి నిజం. కలలోని వారికి వారు చెప్పేటువంటి పలుకులు వారికి యథార్థమే, అది అవాస్తవం కాదు. మేల్కలో ఉన్న వారికి వారిది వారికి యథార్థమే. అయితే ఒకరినొకరు అరయరిరువురు, కలలోని వారు మెలకువలోని వారిని చూడలేరు. మెలకువలో ఉన్నవారు అది కళ అని దృఢపడినటువంటి వారు కావున వారు కలలోని వారిని కాంచరు. ఎందుకని? వారు మేలుకొన్నవారు, కలలోని వారు మేలుక లేనటువంటి వారు. ఇక్కడ సాంప్రదాయకులైనటువంటి నిజగురు శిష్యుల గూర్చి, దీనిని అందుకోనటువంటి మిగిలినటువంటి ఇతరుల గూర్చి తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. అంటే నేనని భావించేవారు కొందరు, నేను లేను అనేటువంటి యథార్థ భావాన్ని గ్రహించినటువంటి వారు కొందరు. వారు వారినే చూడగలరు, వీరు వీరినే చూడగలరు, వారు వీరిని చూడలేరు, వీరు వారిని చూడలేరు అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా అందజేసినటువంటి కృష్ణ ప్రభువులు వారికి జై గురుదేవా.